పోస్టర్లు వేసుకుంటారే, నాకు బాగా తెలుసు. మేమే డబ్బులు ఇచ్చి మీలాంటి వాళ్ళు ఫోటోలు కింద పెట్టి స్వాగతాలు సుస్వాగతాలు అడ్వర్టైజ్మెంట్. ఇప్పుడు మా తమన్నా వస్తుంది, అమ్మా మీ బంగారు ఎవడన్నా కుదవ పెట్టుకుంటే మాకు చెప్తే మేము ఇడిపించి ఇడిపించి ఏం చేస్తారు, వాళ్ళు కట్టిన డబ్బులు వడ్డీ అన్నీ కట్టుకొని నీకు మిగిలితే ఇస్తారు. ఈ పోస్టర్లన్నీ అడ్వర్టైజ్మెంటే. మన ఎవడో ఏమైనా అని చూస్తాడు, నేనేమో ఏడ పామిడి కాడ నుంచి వేసినారు పోస్టర్లు. ఏం ప్రజలు లేకపోండి, ప్రజలు లేకపోతే గుర్తిస్తారు. అంతేగాని నిన్నేదో ఇన్సిడెంట్ జరిగితే ఏదేదో మాట్లాడుతున్నారు. నేను చెప్పాలంటే చాలా చెప్తాను, అవసరం లేదు. ఒక ఆయన అంటాడు, నువ్వు వద్దనుకుంటే పార్టీ లేకపో పో అంట. ఎవడు నువ్వు? మీరంతా ఎవరెవరు యాడ్ నుంచి వచ్చిన వాళ్ళు, యాడ్ నుంచి వచ్చిన వాళ్ళే. దయచేసి ఏదో పవర్ ఉందని మాట్లాడద్దండి, దయచేసి పవర్ పోయినాక మాట్లాడండి. నేనేం వద్దన్నా, నేను ఎప్పుడు ఇట్లే ఉంటా, నా పరిస్థితి వేరే. నేను ఏది తప్పు చేయను. నేను తప్పు చేసిన అని చెప్పి వీరందరూ అంటున్నారు నన్ను. నేను తప్పు చేయలే. సరే, ఒక మాట అన్నా అమ్మాయిని, మంచిది కాదు, ఎందుకంటే ఆవేశము, కొద్దిగా ఓవర్ ఎక్సైటెడ్ అయినా. నాకు ఆ అమ్మాయిని అంటే ఏం రాదు పాపం, ఆ అమ్మాయినంటే నాకేం రాదు, ఏదో పాపం ఒక కార్యకర్తగా. కానీ కొన్ని మాటలు చెప్పకూడదు దయచేసి. నేను నాకు వయసు ఇరవై డెబ్బై రెండు సంవత్సరాలు, ఆవేశం ఎక్కువ, మీ అందరికీ తెలుసు. ఆవేశంలో పొల్లింది, అది మాట్లాడింది కావాల్సింది కాదు. So I apologize that girl, whoever it is she. ప్రతి ఒక్కరికి బతుకు తెరువు ఉంటుంది పాపం, మంచిది కాదు. స్లిప్ ఆఫ్ my tongue అనుకోండి. కానీ ఈ రాజకీయ నాయకులు అందరూ మాట్లాడతారు చూడే, ఎట్లా అంటే మాట్లాడద్దండి, మంచిది కాదు. మీకు ఎప్పుడు పూలు పండ్లు, ఒక ఆయన మాట్లాడతాడు, ఆయన కథ చాలా ఉంది. సత్యసాయి వాటర్ వర్క్, దాని మీద నేను స్ట్రైక్ చేస్తా.